కొందరు తల్లులు ఉన్నారంటే పిల్లల్ని పాడు చేస్తారండి, నిజంగా చెప్తున్నానండి. కొందరు తండ్రులు ఉన్నారనుకోండి, పిల్లల్ని పాడు చేసేస్తారు వాళ్ళు. భయం చెప్పరు, అది లేదంటే అదే. నా చిన్నప్పుడు ఒక కథ చెప్పేవారండి. బడికి పంపించింది వాళ్ళమ్మ వాడిని. రోజుకి బడిలో పిల్లల దగ్గర కొట్టేసినవి పెన్సిళ్ళు, రబ్బర్లు, పుస్తకాలు తెచ్చేవాడట. కొట్టేసినవి పక్క పిల్లల దగ్గర కొట్టేసినవి. అప్పుడు వాళ్ళ అమ్మ పొంగిపోయేదట, ఇంత చిన్న వయసులోనే సంపాదన మొదలెట్టావా నాయనా అని. అలా వదిలేసింది. వాడు పెద్దవాడు అయ్యాడు. చిన్న దొంగల్లా ప్రమోషన్ వచ్చి పెద్ద దొంగ అవుతాడు, అంతే కదా. అతిపెద్ద నేరం చేశాడు, పోలీసులు అరెస్ట్ చేశారు, ఉరిశిక్ష పడింది. అప్పుడు రేపు ఉరి తీస్తారనగా బిర్యానీ మేకది కావాలా, కోడి బిర్యానీ కావాలా, నీ చివరి కోరిక ఏమైనా ఉందా అని అడుగుతారు తెలుసా. ఎవరికైనా తెల్లవారి నాలుగు ఐదు గంటలకి ఉరి తీస్తారండి ఎవరికైనా. ఆ ఉరి తీసే ముందు అడుగుతారు, బిర్యానీ తింటావా, మటన్ చికెనా, చేపల కూర, ఏది నీ చివరి కోరిక ఏదైనా ఉంటే ఒక కోరిక కోరుకో అని అడుగుతారు. వీడిని అడిగారు, నీకేమైనా కోరిక ఉందా అంటే ఒకసారి మా అమ్మని చూడాలని ఉంది అన్నాడు. వాడి అమ్మని రప్పించారు పోలీసులు. వాళ్ళ అమ్మ వచ్చింది. ఏనాయనా అని అడిగింది. దగ్గరికి రా అన్నాడు.
అమ్మో నా కొడుకు ఏదో పెద్ద దొంగతనం చేసి ఎక్కడో దాచేస్తుంటాడు, అది నాకు చెప్పడానికి దగ్గరికి రమ్మంటున్నాడు అనుకుంది అమాయకురాలు. అలా చెవి ఇచ్చింది చెప్పమని చెవిలో చెవి కొరికేశాడు. చిన్నప్పుడు అండి, నా చిన్నప్పుడు చెప్పారు కదా, చెవి కొరికేశాడు. ఏమిరా ఇంత పని చేశావు అని పోలీసులు అడిగితే ఇదొక నేరమా? ఏమండి, చిన్నప్పుడు దొంగతనం చేసినప్పుడు మా అమ్మ నన్ను బెత్తంతో కొట్టి లేకపోతే కొట్టడం భయం చెప్పడం ఉంటే ఈరోజు నేను నరహంతకుడిగా మారేవాడిని కాదు. చిన్నప్పుడే మా అమ్మ చిన్న దొంగతనం చేసినప్పుడే కొట్టేలా ఉంటే, మందలించేలా ఉంటే ఈరోజు పెద్దవాడైనా ఈ తప్పు చేసేవాడిని కాదు. చాలామంది పిల్లలు అమ్మలకి నాన్నలకి ముద్దొచ్చిస్తుంటారు. వాళ్ళు పెంకితనం చేసే కొద్దీ ముద్దించిన వాళ్ళు ఉన్నారు. అది ఇదేటో విచిత్రం. అంటే నా పిల్లడు ఎంత బాగా అల్లరి పెడుతున్నాడు అని ఆనందం. పెంకితనం చేసేవాళ్ళు చూసి పొంగిపోయే అమాయకులైన తల్లిదండ్రులు వాళ్ళు. వాళ్ళని ఎప్పుడూ కూడా ఉతికి బట్టలు ఉతుకున్నట్టు ఉతికి ఆరబెడుతుండాలి వాళ్ళని, లేకపోతే మారరు. వాళ్ళ సెల్ అడిగితే సెల్లు, డ్రెస్ అడిగితే డ్రెస్సు, ఈ డ్రెస్ నువ్వు వేసుకోకూడదని కూడా చెప్పరు. గారం ఎక్కువ, గారం. ఆ పిల్లలందరూ చెడిపోతారు. ఈవేళ చెప్తున్నాను మీకు, ఆ పిల్లలు చెడిపోతారండి, హండ్రెడ్ పర్సెంట్ చెడిపోతారు.